హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. జార్జెట్లో వచ్చేసి డిఫరెంట్ కలెక్షన్స్ని చూపించడానికి ఈరోజు నేను మీ అందరినీ VM SILKS తీసుకుని వెళ్తున్నానండి. LB Nagar white హౌస్లో అయితే కనుక స్టోర్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో లొకేటెడ్ అయింది. అయితే VM SILKS అయితే కనుక మనకి డైలీ వేర్ దగ్గర నుంచి కంప్లీట్ ప్యూర్ ఐటమ్ అయితే కనుక మెయింటైన్ చేస్తారండి. That two market price కన్నా కూడా the best దొరుకుతాయన్నమాట. ఆల్రెడీ మనం డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేయటం స్టార్ట్ చేసాము. లాస్ట్ లాస్ట్ మండే కూడా ఒక వీడియో ఇచ్చామండి. ఈ రోజు అయితే కనుక కంప్లీట్ మన video high quality at the same time లేటెస్ట్గా మార్కెట్లో ఉన్నటువంటి, ఇంకా అసలు కొన్ని ప్లేసెస్లో రిలీజ్ కూడా కానీ కంప్లీట్ జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్ చూపించడానికి నేను తీసుకుని వెళ్తున్నానండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయబడుతుంది. World wide shipping facilities available. నేను వీడియోలో ఇచ్చినటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయాలండి. అడ్రస్ డీటెయిల్స్, లొకేషన్ అన్నీ మనం ఎలాగో డిస్క్రిప్షన్లో ఇచ్చాము. డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు విజిట్ అయితే తెచ్చుకోవచ్చు అండి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ అన్నీ వన్ బై వన్ చూపించేస్తా. కలెక్షన్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి స్టోర్లో వచ్చేసి అయితే కనుక డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఒకటి కొనాలనుకునే ప్లేస్లో డెఫినెట్గా మూడు నాలుగు కొనుక్కుంటారనమాట. At the same time best price, underline word అండి ఇదైతే కనుక. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా మీకు ఈ ప్రైస్లో అయితే కనుక పక్కాగా రావు. లేట్ చేయకుండా కలెక్షన్స్ వన్ బై వన్ చూస్తూ మాట్లాడుకుందాం. చలో మరి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన VM SILKలో వచ్చేసి మనకు లేటెస్ట్ వెరైటీ చూస్తున్నాం. మనకు మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకు ఆఫీస్ వేర్ గారు మనకు డిఫరెంట్గా మనకు డిజైన్స్ అనేవి చూపిస్తుంది. మన VM SILK store address వచ్చేసి Kothapeta Sri Lakshmi white house, shop number వచ్చేసి వన్ ఫిఫ్టీలో మనకు VM SILKS ఉంటుంది. ఫస్ట్ మనకు శారీ చూసుకున్నాం, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. ప్యూర్ మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఫస్ట్ మనకు శారీ చూసుకునే మనకు చాలా చాలా బాగుంటుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇది మనకు black and greyish colour combination highlight చేసాం. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చి సీక్వెన్స్ మనకు రెడ్ వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకు వేవ్ డిజైన్ లెక్క హైలైట్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చింది. శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా స్మాల్ మనకు ఫ్లోరల్ డిజైన్ అనేది అండ్ లీఫ్ డిజైన్ అనేది కూడా శారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్ అంతా మనకి శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. అండ్ కింద మనకి బోర్డర్ కూడా తీసుకుంటే మాత్రం కూడా సేమ్ మనకు పైన బోర్డర్ ఎలా ఉందో అలా కింది బోర్డర్ కూడా సీక్వెన్స్తోనే హైలైట్ అవుతుందండి. అండ్ మనకి దీని పళ్ళు అండి, దీని పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇలా ఫ్లవర్స్ ఉంటాయి. అండ్ మనకు దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూసుకున్న మాత్రం స్మాల్ మనకు ఫ్లవర్స్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అండ్ మనకి ఈ సారీ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ వీటి ప్రైస్ కూడా చూసుకుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only eleven hundred and thirty rupees మాత్రమే అండి. ఇందులో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉంది. ఒకసారి డిజైన్స్ అనేది కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ వచ్చేసి కూడా మనకు చాలా బాగుంటుందండి. దీంతో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్టైల్లో ఉంటుందండి. జార్జెట్ ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ఇలా జార్జెట్లో ఓవరాల్గా లైన్స్ పైన మనకి బోర్డర్ కూడా చూసుకుంటే మాత్రం సిక్ మనకు థ్రెడ్ వర్క్తోనే హైలైట్ అవుతుంది. డిజైన్ వచ్చేసి కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ చూసుకునే మాత్రం కూడా సేమ్ మనకి లైన్స్ టైప్లో డిఫరెంట్. ఇది మనకి బ్లౌజ్.
అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ లెవెన్ థర్టీ రూపీస్ మాత్రమే. ఇందులో కలర్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ డిజైన్ అండి. నెక్స్ట్ ఫ్లోరల్ కూడా మనకి చాలా బాగుంటుంది. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్, క్రీమ్ కలర్తో మనకి చాలా చాలా బాగుంటుందండి. ఇది మనం ఫస్ట్ బ్లాక్ ఓపెన్ చేసాం కదండి, ఆ డిజైన్లోని క్రీమ్ కలర్ అండి. పైన మనకి సీక్వెన్స్ స్టైల్లో బోర్డర్స్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి ఇది కూడా ఫ్లోరల్లోనే చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఇదే ఫ్లోరల్ డిజైనింగ్. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మాత్రమే స్మాల్ మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు ఉంది లెవెన్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ మరొక డిజైన్ ఉందండి. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ వస్తాయండి. అండ్ చాలా బాగుంటుంది మనకి డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ మరొక డిజైన్ అండి, మరొక డిజైన్ వచ్చేసి కూడా సేమ్ మనకి ఇలాగే ఉంటుంది. ఇది మనకి దీని ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా స్మాల్ మనకి ఫ్లోరల్తో హైలైట్ అవుతుంది ఇలా బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ లెవెన్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ మరొక కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్లో క్రీమ్లో చాలా బాగుంటుందండి. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఓవరాల్గా మనకి సారీ మొత్తం కంటిన్యూషన్ డిజైన్. అండ్ దీని పళ్ళు. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ లెవెన్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది హెవీ సీక్వెన్స్ బార్డర్లో చిన్న నీళ్ళ చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది సారీ. సారీ ఓవరాల్గా మనకు డిఫరెంట్ ఆఫ్ డిజైనింగ్. అండ్ కింద మనకు బార్డర్ వచ్చే సీక్వెన్స్లో చాలా బాగుంటుంది. అండ్ దీని పళ్ళు అండ్ దీని బ్లౌజ్. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only eleven hundred and thirty rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఒక డిజైన్ ఉందండి. బ్లౌజ్. అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి క్రీమ్ కలర్, ఇది మనకు పళ్ళు డిజైనింగ్ అండి. అండ్ సారీ వచ్చేసి మనకు ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకునే మాత్రం కూడా స్మాల్ మనకు ఫ్రంట్ బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. ఇది బ్లౌజ్. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ లెవెన్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ మరొక కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్.
జార్జెట్ ప్యాటర్న్లోని మంచి కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది శారీ కూడా. ఇది కూడా వచ్చేసి మనకు only eleven hundred and thirty rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. నెక్స్ట్ డిజైన్ చూస్తుంది మనకు మంచి జార్జెట్లోని ఇప్పుడు చాలా బాగుంటుంది. మనకు మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్, మనకు అడ్డం లైన్స్ అనేది ప్లెయిన్ అనేది ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు. దాని వాళ్ళకి మాత్రం కూడా చాలా బాగుంటుందండి ఇది సారీ. సారీ మనకు ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ప్లెయిన్ ఇట్లాంటి వెరైటీ అయినా మనకు లాంగ్ ఫ్రాక్స్ కానీ ఉండాలి, డిఫరెంట్గా డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ప్లెయిన్ మోడల్లో వచ్చేసి మనకు దీని ఎడ్జ్ వచ్చేసి టాజిల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. టాజిల్స్ అనేది అరేంజ్ చేస్తాం. Then దీని బ్లౌజ్ కూడా చూసుకున్నామంటే ఇది ఉంటుందండి. ఇది బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ మనకు బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. ఎడ్జ్ వచ్చేసుకో మాకు కటింగ్ స్టైల్ అనేది బోర్డర్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చు. అండ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మనకి ఇందులో డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి blue light greyish colour combination అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి dark blue colour combination. Next colour combination మనకి mustard yellow colour combination. Next colour combination వచ్చేసి మనకి blue colour combination. Colour combination కూడా మనకి మనకు డార్క్ బ్రౌనిష్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి red colour combination. Next colour combination కూడా మనకి maroon colour. Next colour combination కూడా మనకి బాటిల్ గ్రీన్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనేవి ఒక టెన్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్నాం మనకు చాలా చాలా బాగుంటుంది. మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లోని మనకి ఇది వచ్చేసి పైన బోర్డర్ తీసుకున్నాం మనకు గోటీ బోర్డర్ అంటాం కదా, గోటీ మనకు స్టైల్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. ఈ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ పైన సీక్వెన్స్ మనకు అడ్డం లైన్స్ మనకు సీక్వెన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ సారీ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది మనకు ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలాగే ఉంటుందండి. సీక్వెన్స్ చాలా మనకు రిచ్గా ఉంటుందండి. అండ్ మనకి ఈ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఎట్లా ఉంటుంది, మనకు ఎడ్జ్లో వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ మనకు మంచి క్రేప్లోనే మనకు సీక్వెన్స్ మనకు బ్లౌజ్ అనేది కూడా హైలైట్ అవుతుంది. మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only seven hundred and ninety rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి Blue colour combination.
రెండు రెండు డిజైన్లా same design
And next colour combination కూడా మనకు mustard yellow colour combination.
ఇది రెగ్యులర్ ఉంది design వేరు.
And next colour combination కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు light bluish colour. Next colour వచ్చేసి మనకి ash colour combination.
దీంట్లో ఉందా same colour
And next colour combination కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్.
దీంట్లో ఈ కలర్
నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ గ్రీనిష్. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇందులో కూడా వచ్చేసి మనకి టెన్ కలర్ చార్ట్ అండి. మనకు కలర్ కాంబినేషన్ చూడండి దానికి డిఫరెంట్గా ఉంది. అండ్ ప్రైస్ చూసుకున్న మాత్రం కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, one hundred and ninety rupees మాత్రమే. Next variety and next variety కూడా చూసుకున్నాం మనకు చాలా చాలా బాగుంటుంది. మంచి క్రేప్ సిల్క్ మెటీరియల్ చూస్తున్నాం. అండ్ రఫ్ అంటే మనకు వాషబుల్ మెటీరియల్. పైన మనకి బార్డర్ తీసుకున్నాం మనం వితౌట్ బార్డర్ అండి. ఇది మనకు ఎక్కడ బార్డర్ జరీ బార్డర్ అనేది టచ్ ఉండదు. పైన మనకి బార్డర్ మనకి తీసుకుంటే లైట్ మనకు డార్క్ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకి లైట్ మనకు onion pinkish colour combination. Saree ఓవరాల్గా కంటిన్యూషన్ మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ కింది మనకి బార్డర్ స్టైల్లో చూసుకుంటే మనకు ఒక డిఫరెంట్గా మనకు డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటుంది. అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ ఈ సారీకి మనకు పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా. అండ్ మనకి దీని బ్లౌజ్ అండ్ మనకి దీన్ని బ్లౌజ్ అండి. ఈ సారీ ప్రైస్ కూడా చూసుకున్నాం మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, only eight hundred and ten rupees మాత్రమే అండి. అండ్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటుందండి, క్రీమిష్ కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి గ్రేయిష్ కలర్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ కూడా మనకి గ్రేయిష్ కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి కలర్ కాంబినేషన్స్ అండి, ఫోర్ కలర్స్. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు only eight hundred and ten rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్నాం మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి క్రేప్ సిల్క్లోనే మరొక డిజైన్ అండి. మనకు ఇది కూడా మనకు కంప్లీట్ మనకు వితౌట్ బార్డర్ అండి. అండ్ మనకు శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ గ్రే కలర్ కాంబినేషన్ పైన మనకు స్మాల్ ఫ్లవరేజ్ మనకు డిజైన్ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి మొత్తం ఇలాగే డిజైన్ వచ్చేస్తుంది. అండ్ కింద మనకి బార్డర్ స్టైల్ తీసుకుని మనకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్ అని మనకు హైలైట్ అవుతుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. అండ్ మనకి దీని పళ్ళు అండి. అండ్ మనకు దీని పళ్ళు ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసుకున్న మనకు only eight hundred and ten rupees మాత్రమే అండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకి అండ్ మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు గుడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మరొక కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. అండ్ మనకి వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only eight hundred and ten rupees మాత్రమే. And next variety next variety కూడా చూసుకున్నాం మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు మంచి క్రేప్ సిల్క్లోనే మరొక డిజైనింగ్ అండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి జరీ బోర్డర్ అనేది ఒక టూ ఇంచెస్ మనకు బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మంచి మనకు ఫ్లోరల్ డిజైనింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది క్రీపరీస్ మనకు ఫ్లోరల్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ కింది మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి మనకు జరీ బోర్డర్ అనేది గోల్డ్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుంది. అండ్ దీని మనకు పళ్ళు అండి. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్. అండ్ ఇంత హెవీనెస్ శారీ ప్రైస్ వచ్చేసుకుని మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటుంది. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి లైట్ మనకు ashes colour combination. Next colour combination మనకి డార్క్ గ్రీనిష్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవి ఫోర్ కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా మనకు చూసుకుంటే మనకు క్రేప్ సిల్క్లోనే అండ్ మరొక డిజైనింగ్ అండి. మనకి పైన బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ మనకు జరీ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్గా మనకు జిగ్జాగ్ డిజైన్ స్టైల్ అనేది మనకి హైలైట్ చేసుకుంటూ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ కింది బార్డర్ కూడా చూసుకుంటే మనకి సేమ్ అలాగే ఉంటుంది క్రేప్ సిల్క్లోనే. అండ్ శారీ కూడా మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి. దీని బ్లౌజ్ చూసుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. అండ్ మనకి ఈ ప్రైస్ వచ్చేసుకుని మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only eight hundred and seventy rupees మాత్రమే అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి summer green colour. Next colour combination కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only eight hundred and seventy rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకి మంచి క్రేప్ సిల్క్లోని మరొక డిజైనింగ్ అండి. పైన మనకి బోర్డర్ తీసుకునే మాత్రం జరీ బోర్డర్ వచ్చి ఒక త్రీ ఇంచెస్ తీసేసుకుని అండ్ కింది మనకు డిజైన్ కూడా మనకు కలంకారీ స్టైల్ డిజైన్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ అండ్ మనకు డిఫరెంట్ అండ్ శారీలోనే మింగిల్ అయిపోతుంది. ఇది మనకు ప్యాచ్ టైప్ ఉంది. అండ్ శారీలోనే మింగిల్ అయి ప్రింట్ వస్తుంది. మనకు మిడిల్ చూసుకునే మాత్రం బ్లాక్ కలర్ ప్లెయిన్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా మనకు కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. కింది మనకి బోర్డర్ కూడా తీసుకున్న మనకి అండ్ కలంకారీ మనకి బోర్డర్ మనకు కంచి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుని మ్యాంగో డిజైన్ అనేది చాలా బాగుంటుంది.
అండ్ ఈ సారీ మనకు పళ్ళు చూసుకునే మాత్రం కలంకారీ పళ్ళు అనేది హైలైట్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ మనకి మంచి రెడ్ కలర్తో హైలైట్ అవుతుందండి. అండ్ మనకు సారీ ప్రైస్ కూడా చూసుకున్న మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంది, five hundred and eighty rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి blue colour combination. Next colour combination కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి green colour. Next colour combination కూడా మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి dark blue colour combination. Next colour combination కూడా మనకి అండ్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు five hundred and eighty rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్నాం, మనకి మంచి బ్లాక్ కలర్ వచ్చేసి కలంకారీ డిజైనింగ్ అండి, చాలా బాగుంది. అండ్ సారీ మొత్తం కూడా ఓవరాల్ కంటిన్యూషన్ మనకు కలంకారీ మనకు క్రీపర్ డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నాం. సారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుంది. కింద మనకి బోర్డర్ కూడా చూసుకున్నాం, త్రీ టు మనకు ఫోర్ ఇంచెస్ మనకు బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. కలంకారీ క్రీమ్ కలర్ స్ట్రైప్ సారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ ఈ సారీ మనకి పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్ బ్లౌజ్ చూసుకునే మాత్రం ఇలా ఉంటుంది. సో మీరు చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ వేర్లో మనకు డిఫరెంట్ మనకు జార్జెట్ కానీ మనకు క్రేప్ సిల్క్ మెటీరియల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు కూడా నచ్చినట్లయితే మన యొక్క స్టోర్ యొక్క అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi white house, shop number వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ మనకి విఎం సిల్క్ ఉంటుందండి. మనకి స్టోరీ విజిట్ కావాలని వరకు మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ సారీ కూడా కొరియర్ స్పెషాలిటీ ఉంటుంది. ఇది వాళ్ళ విఎం సిల్క్ ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం.